హాయ్ ఫ్రెండ్స్, ఈ స్టోరీలోకి వెళ్ళే ముందు స్టోరీ కనుక మీకు నచ్చితే like cheyandi, కామెంట్ చేయ్యండి, షెర్ చేయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. దరిచెరవా చెలి పార్ట్ 11. అవునులే, వాడితో కలిసి రూమ్కి వెళ్ళిన దానివి ఈ పిక్ ఒక లెక్కేంటి నీకు? ఆమెను విసురుగా దూరం తోస్తాడు విక్రమ్. ఆడదాని విషయంలో ఏమన్నా సహిస్తుంది కానీ తన క్యారెక్టర్ని తప్పు పడుతుంటే చూస్తూ ఊరుకోదు కదా. నేను రూమ్కి వెళ్ళడం మీరు చూసారా అని అడిగింది సూటిగా. చూశాను. అతని చేతిలోంచి విసురుగా ఫోన్ లాక్కుని ఇప్పుడే తేల్చుతాను నా క్యారెక్టర్ని ఎవరు తప్పుగా చూపిస్తున్నారో అని తన ఫోన్లో ఆ నెంబర్ నోట్ చేసుకుని కాల్ చేస్తుంది జనని. చూసారా విక్రమ్ గారు, స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇది కావాలని చేస్తున్న ప్లాన్లా అనిపించట్లేదా అని బాధగా అడుగుతుంది. విక్రమ్ ఆలోచనలో పడటంతో ఒకడు బైక్తో డాష్ ఇస్తుంటే నన్ను సేవ్ చేశాడండి అరుణ్. ఆ ప్రాసెస్లో నా నడుం పట్టుకుని హగ్ చేసుకున్నట్టుగా ఉంది. ఇందులో అనుమానించడానికి ఏముంది? అంతెందుకు, ఆ హరి మిమ్మల్ని డైరెక్ట్గా హగ్ చేసుకోలేదా? మీరు కూడా దానితో పడుకున్నారా అని ఉక్రోషంతో అడుగుతుంది జనని. ఆమె మాటలకి విక్రమ్ చేయి జనని మెడపై బిగుసుకోవడంతో కోపం వస్తోందా మీకు అని నవ్వుతూ అడిగింది. Don't judge my character, don't you dare Janani అన్నాడు. మరి మీరెవరు నన్ను జడ్జ్ చేయడానికి మరింత కోపంతో అంది. ఆమెను కోపంగా విదిల్చుతూ అతను బయటకు వెళ్ళిపోవడంతో మోకాళ్ళ మీద కూర్చుండిపోయి మౌనంగా కన్నీరు పెట్టుకుంటుంది జనని. ఆఫీస్కి వెళ్ళిన విక్రమ్ అసహనంగా ల్యాపీ కౌచ్లో పడేసి సిగరెట్ వెలిగిస్తూ తన కోపం కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. Sir, may I come in? Yes sir, file మీద మీ సైన్ కావాలి. ఫైల్ పక్కన పడేసి ఆమెను కోపంగా వాల్కి లాక్ చేస్తూ, ఈ పిక్స్ ఎలా వస్తున్నాయి హరి? కావాలని జనని ట్రాప్ చేశావా? ఆమె మెడ పట్టుకుంటూ అడిగాడు. అతను ఆమెని కిస్ చేస్తున్నట్టుగా వైడ్ యాంగిల్లో హారిక పిక్ క్లిక్ చేసి మనసులో కన్నింగా నవ్వుకుంటూ, నాకేం తెలియదు విక్కీ, నా ఫ్రెండ్ దగ్గర ఉండిపోయిందంట, నాకు షేర్ చేశాడు అంతే అంది. ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు చేశావు? ఛార్జ్ లేదు. ఆమెను వదిలేస్తూ గెటౌట్ అని గట్టిగా అరుస్తాడు విక్రమ్. అతని కళ్ళల్లో ఎరుపుకి భయపడటంతో పరుగున బయటికి వెళ్ళిపోతుంది హారిక.
అతనిలో మిక్స్డ్ ఎమోషన్స్. తన ప్రేమ జననికి ఎందుకు కనిపించట్లేదు అని బాధ. అరుణ్ తనతో కలిసున్న పిక్స్ చూస్తుంటే అతనిలో వాల్కనీలో పొంగుతున్న కోపం. ఆఫీస్లో ఉండలేక ఏం చేయాలో తెలియక బారుదాట పడతాడు విక్రమ్. కారుతున్న కన్నీటిని తుడవడం మరిచి శూన్యంలోకి చూస్తూ ఉంటుంది జనని. ఆమెకి ఏం చేయాలో తెలియట్లేదు. తన మీద పడిన నింద తప్పు అని ఎలా నిరూపించాలో తెలియట్లేదు. మన ప్రాబ్లంకి సొల్యూషన్ కనుక్కునే మార్గం ఎదురుగా కనిపిస్తున్నా దానిని గుర్తించక బాధపడుతూ ఉంటాం కొన్ని సమయంలో. ఇప్పుడు జనని అలాంటి పరిస్థితుల్లోనే ఉంది. ఆమె అలా ఆలోచనల్లో ఉండగానే కాలింగ్ బెల్ మోగడంతో ఫేస్ వాష్ చేసుకుని డోర్ ఓపెన్ చేస్తుంది. వచ్చిన వాళ్ళని చూసి జనని కళ్ళు వర్షిస్తుంటే ఆనందంగా హగ్ చేసుకుంటూ మిస్ you అమ్మా అంది. ఎలా ఉన్నావు బంగారం? బాగున్నానమ్మా. ఏంటి ఇద్దరు ఇక్కడే ఉంటారా? విసుగ్గా అంటారు సురేష్ గారు. సారీ డాడీ, లోపలికి రండి అని తీసుకువెళ్ళి మేడికి జ్యూస్ తెమ్మని చెప్పింది. విక్కీ ఎక్కడ ఉన్నాడు? ఆఫీస్కి వెళ్ళారు డాడీ. వాడు కష్టపడుతుంటే నువ్వు ఇంట్లో ఉంటున్నావా అని సీరియస్గా అడిగారు. లేదు డాడీ, హెడేక్గా ఉంది, అందుకే వెళ్ళలేదు ఆఫీస్కి. నేను ఆఫీస్కి వెళ్తున్నా విక్కీ దగ్గరికి అని సురేష్ గారు వెళ్ళిపోవడంతో వెళ్తున్న తండ్రి వైపు బాధగా చూస్తుంది జనని. ఏమైంది తల్లి? డాడీ ఒక్కసారైనా ప్రేమగా మాట్లాడతారా అమ్మా నాతో? ఆవిడ మాత్రం ఏం చెప్పగలరు? సమాధానం చెప్పలేక మౌనం వహించడంతో పదమ్మా కాసేపు రెస్ట్ తీసుకో, నేను లంచ్ ప్రిపేర్ చేస్తాను అంది. ప్రభగారు రూమ్కి వెళ్ళడంతో విక్రమ్ గురించి ఆలోచిస్తూ అతనికి ఫోన్ చేస్తుంది జనని. అతను లిఫ్ట్ చేయకపోవడంతో కంగారు పడుతూ విక్రమ్ గారు అమ్మా నాన్న వచ్చారు అని మెసేజ్ చేసి కిచెన్లోకి వెళ్ళింది. సురేష్ గారు ఆఫీస్కి వెళ్ళడంతో అందరూ విష్ చేస్తూ ఉండగానే చిరునవ్వుతో విక్రమ్ క్యాబిన్కి వెళ్ళారు. కానీ అక్కడ అతను లేకపోవడంతో మీటింగ్కి వెళ్ళాడేమో అని విక్రమ్ నెంబర్కి డైల్ చేస్తూ ఉంటారు ఆగకుండా. కట్ అయ్యే లాస్ట్ సెకండ్లో లిఫ్ట్ చేయడంతో విక్కీ వేర్ are you నాన్న అన్నారు.
హలో సార్, ఇక్కడ ఒక బార్లో తాగి పడిపోయారు ఈయన. ఎంత లేపుతున్నా లేవట్లేదు. సురేష్ గారు కంగారు పడుతూ లొకేషన్ షేర్ చేయి అండ్ వాడిని జాగ్రత్తగా చూసుకో, నేను వెంటనే వస్తున్నానని కంగారుగా స్టార్ట్ అయ్యారు బార్కి. షేర్ చేసిన అడ్రస్కి వెళ్ళడంతో పడిపోయున్న అతనిని చూసి బాధపడుతూ ఆ వెయిటర్కి కొంత మనీ ఇచ్చి విక్కీని కారులో కూర్చోబెట్టి ఇంటికి స్టార్ట్ అయ్యారు. జనని! ఇల్లు దద్దరిల్లేలా అరుస్తారు సురేష్ గారు. కిచెన్లో ఉన్న తల్లి కూతురు ఆయన అరుపుకి భయంగా బయటకు వచ్చి కాన్షియస్లో లేకున్న విక్రమ్ను చూసి జనని షాక్ అయితే భర్త కోపం తెలిసి భయంగా చూస్తారు ప్రభగారు. ఏం చేసావు వీడిని? కోపంగా ప్రశ్నిస్తారు. డాడీ! ఛీ! కట్టుకున్న భర్తకి మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు ఎందుకే నువ్వు? నాకేం తెలియదు డాడీ. ఆ మరుక్షణం మొదటిసారి తండ్రి దెబ్బ తెలియడంతో ఆమె కన్నీళ్లతో చూస్తుంటుంది. ఏం చేయకుండా ఉదయాన్నే బార్లో ఎందుకు డ్రింక్ చేస్తాడు వీడు? ఆమె మౌనంగా ఉండటంతో వీడిని లోపలికి తీసుకెళ్ళు అని కూతురు మీద వదిలేస్తారు విక్కీని. అతని బరువు మోయలేక కష్టంగా తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి బయటకు రావడంతో ఏం చేసావు జనని వాడిని అని మరోసారి అడిగారు. నిజంగా నాకేం తెలియదు డాడీ. చూడు జనని, విక్కీకి నీ వల్ల చిన్న కష్టం వచ్చినా కూతురువని కూడా ఆలోచించను. ప్రభా లగేజ్ తీసుకురా అని కోపంగా అరుస్తారు భార్యపై. డాడీ వెళ్ళిపోకండి. ఉండి ఏం చేయమంటావు ఇక్కడ? ఏమండి విక్కీ లేచాక వెళ్దామండి ప్లీజ్ అని ప్రభాగారు అనడంతో ఆయన చిరాగ్గా ఫీల్ అవుతూ రూమ్ లోపలికి వెళ్ళిపోతారు. జనని బాధపడుతూ తన రూమ్కి వెళ్ళి మత్తుగా పడుకున్న విక్రమ్ని చూస్తూ మా డాడీ నీ వల్లే నన్ను కొట్టారు, you pay for this అని ఉక్రోషంగా అనుకుని బాల్కనీలోకి వెళ్తుంది అతన్ని చూడాలనిపించక. ఛ, ఎన్నిసార్లు చేస్తున్నా లిఫ్ట్ చేయట్లేదు, పోనీలే అని సారీ చెప్తుంటే టెక్కు చూపిస్తున్నాడు అని కోపంగా ఫీల్ అవుతూ అరుణ్ ఇంటికి స్టార్ట్ అవుతుంది హర్షిత. బుల్లెట్లా దూసుకొస్తున్న కోడల్ని చూసి హేమగారు హ్యాపీ ఫీల్ అవుతుంటే, ఆంటీ మీ కొడుకు ఇంట్లో ఉన్నాడా అంది. ఉన్నాడే, ఎందుకంత కోపంగా ఉన్నావు? నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నాడు, తేల్చుకోవడానికి వచ్చాను అని కోపంతో ముక్కు ఎగబీల్చింది. వాడు రూమ్లో ఉన్నాడే, కాసేపాగు వస్తాడు. ఆవిడ మాటలు గాలిలో కలిసిపోవడంతో ఫాస్ట్గా డోర్ ఓపెన్ చేసి అతడిని చూసి షాక్ అయిపోతుంది హర్షిత. బాత్ చేయడానికని డ్రెస్ రిమూవ్ చేసి టవల్ చుట్టుకునే మధ్యలో హర్షి లోపలికి రావడంతో గట్టిగా కళ్ళు మూసుకుని వెనక్కి తిరిగిపోయింది.
అరుణ్ కంగారుగా టీషర్ట్ షార్ట్ వేసుకుని ఆమె దగ్గరగా వచ్చి, మేనర్స్ లేదా హర్షి? రూమ్లోకి వచ్చే ముందు డోర్ నాక్ చేసి రావాలని తెలియదా అని కోపంతో అరిచాడు. ఏయ్ ఏంట్రా బయట దానితో మాట్లాడుతున్నట్టు అంటున్నావు? నాకు లైసెన్స్ వచ్చిందమ్మా అని రింగ్ చూపిస్తూ అంటుంది. అతను సీరియస్గా చూస్తూ వాష్రూమ్కి వెళ్తుంటే వెనక నుండి రెండు చేతులతో పట్టుకుంటూ, సారీ చెప్పినా కూడా టెక్కు చూపిస్తున్నావేంట్రా అని వీపు మీద పళ్ళు దింపుతుంది కసిగా. ఆమె ఆరు పళ్ళు ముద్రపడటంతో ఒక్క ఉదుటున హర్షిని ఎదురుగా తెచ్చుకుంటూ, ఎంగేజ్మెంట్ అని తెలిస్తే వద్దంటానా? హ్యాపీగా చేసుకోవాల్సిన మూమెంట్ని షాక్తో చేసుకున్నాను. ఇదంతా నీ వల్లే అన్నాడు. ఏం నమ్మకం ఇచ్చావు నాకు? I love you చెప్పనోడివి ఎంగేజ్మెంట్ అంటే ఒప్పుకుంటావా? అందుకే అలా ప్లాన్ చేశాం. అంతేకాని వేరే ఉద్దేశ్యం లేదు అరుణ్ దిగులుగా హత్తుకుంటూ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది హర్షిత. ఆమె చుట్టూ చేతులు బిగిస్తూ it's my revenge time అని మనసులో ఇన్నర్ వాయిస్ వేసుకుంటూ నెమ్మదిగా టాప్ కట్స్ నుండి చేతిని జరుపుతూ ఉంటాడు అరుణ్. అతని వెచ్చటి చేయి ఎప్పుడైతే నడుమును తాకిందో హర్షి చిన్నగా గుటకలు మింగుతూ నేను బయట వెయిట్ చేస్తానురా అని దూరం జరుగుతుంటే, లైసెన్స్ ఇచ్చానుగా, I want a gift అని ఒక చేతితో ఆమెను బంధిస్తూ మరొక చేతితో అతని టీషర్ట్ రిమూవ్ చేస్తాడు అరుణ్. ఏం చేస్తున్నావు అరుణ్? తెలియనంత చిన్నపిల్లవా హర్షి? ఏంటో ఈ మధ్య హార్మోన్స్ హర్రీ అవుతున్నాయే, ఎలా తగ్గించాలో తెలుసుకుంటున్నా అని ఐవింగ్ చేస్తూ అన్నాడు. ఇంకా ఉంది. Thanks for watching.